ఇది అన్ని టెన్ ఫార్టీ నైన్ నంబర్ పేరు ఒకటి.
ఏం లేదు, మనం ఏం జరుగుతూ ఉంది, ఎట్లా ఉంది ప్రభుత్వ పరిపాలన, ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దగ్గర దానికోసం ఈరోజు ప్రజల ముందుకు వచ్చాం, ప్రజలు అడుగుతా ఉన్నాం, ఇంకా ఇబ్బందులు ఉన్నాయా లేదా, తల్లికి వందనం పడిందా లేదా, గ్యాస్ వచ్చిందా లేదా, అదేవిధంగా పెన్షన్లు వచ్చినాయా లేదా అని చెప్పి అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి అడిగాం. దీంట్లో కులాలకు మతాలకు అతీతంగా కూడా జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ రకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మళ్ళీ నిన్ననే ఇవాళ చూసా పేపర్లో మళ్ళీ ఏదో పాదయాత్ర చేస్తామని చెప్పి అసెంబ్లీకి రాను నువ్వే పాదయాత్ర చేస్తావు, ఎందుకు పాదయాత్ర? ఇంతకుముందు పాదయాత్ర చేసావు, మళ్ళీ స్టాప్ గ్యాప్లో మీ చెల్లెలు తిరిగింది, నువ్వు జైలు పోతే, మళ్ళీ ఇప్పుడు పాదయాత్ర అంట. మరి నీ ఏమమ్మా పదకొండు మంది గెలిచారు, ఒకటి రా అసెంబ్లీకి రాలే, సమస్య ప్రజా సమస్యల గురించి మాట్లాడలే. ప్రజాస్వామ్యంలో మనం గెలిచి ఎందుకు పోతాం అసెంబ్లీకి? మన నియోజకవర్గ విషయాలు కానీ, లేకపోతే రాష్ట్ర విషయాలు కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయాలు కానీ మాట్లాడే అపోజిషన్ వారు మాట్లాడే హక్కు నీకుంది. మాకు ఏదైనా మంచి సజెషన్లు ఇస్తామని చెప్పి మేము అనుకున్నాం. నువ్వు అసెంబ్లీ ముఖమే చూడకుంటే జీతభత్యాలు ఏం తీసుకోవాలి? ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ నేను తిరుగుతానంటే ఏం ప్రజలు ఏమనుకుంటారు? పిచ్చోళ్ళు అనుకుంటారా? చెవులు పూలు పెట్టుకున్నారు అనుకుంటా ప్రజలు, ఇంకా రిసీవ్ చేసుకుంటారు అనుకున్నాడు ఆయన. అని పిచ్చి పిచ్చిలు మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతే ఎవరు నమ్ముతారు? మళ్ళీ నేను కడప నుంచి పాదయాత్ర చేస్తానంటే బస్సు యాత్ర చేయడం మంచిది, పాదయాత్ర చేయలేడు ఆయన. అసలు అనవసరం అసెంబ్లీకి రావే బాబు, నమస్కారం పెట్టి చెప్తున్నాం అందరం కూడా. అసెంబ్లీకి వచ్చి మాకు ఏదైనా సజెషన్ ఇవ్వము. మేము పదకొండు మంది గెలిపించుకున్నారు, ప్రజాస్వామ్యంలో అడుగుతారు, మా నియోజకవర్గం వచ్చినాడా లేదా, శాసనసభ్యుడు ఏమో సమస్యల గురించి మాట్లాడా లేదని అడుగుతారు.